స్వామివారు చేస్తున్నటువంటి ధర్మ విజయ యాత్ర యొక్క పరమార్థం ఏంటో తెలియజేస్తారా?
పేరు ముందు నువ్వు చెప్పిన దాంట్లోనే అర్థముందమ్మా. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. ఇక్కడ చాలా విశేషం ఏమి అంటే, పీఠం మీద ఉన్నటువంటి వారికి ఒక నామం ఉంటుంది, పరమహంస పరివ్రాజకాచార్య. పరివ్రాజకులు అంటే ఎవరు? పరితే ఎప్పుడూ సంచరిస్తూ ధర్మాన్ని అన్ని చోట్ల బోధిస్తూ ఉండడం. గంగా నది గోముఖ దగ్గర పుట్టింది. పుట్టినటువంటి గంగ ప్రవాహం చేయడం వల్ల ఏ ప్రయోజనం అయితే మానవాళికి ఉంటుందో, జగద్గురువులుగా అనుగ్రహించిన తర్వాత భారతీ తీర్థ మహాస్వామి చరణులు తీసుకొని వచ్చి, ఇదిగో పీఠానికి ఉత్తరాధికారి మీరే, ఉత్తర జగద్గురువులు మీరే అని నిర్ణయం చేసిన తర్వాత ఆ ప్రవాహము, గంగా ప్రవాహం ఏమేం చేస్తుందమ్మా? మనకి మలినాలన్నీ తీసేస్తుంది. గంగా ప్రవాహం మన లోపల ఉండే ఆర్తిని, దాహాన్ని ఉపశమింపజేస్తుంది. గంగా ప్రవాహం మనకు అవసరమైనటువంటి పంటలు, పొలాలు అన్నీ అభివృద్ధి చెంది చక్కగా భోజన భాజనాదులు, సస్యాన్ని పెంచుతుంది. అదే గంగా నది చక్కటి ఆహ్లాదాన్ని, మనస్సుకు ఆనందాన్ని ఇస్తుంది. పాపరాశిని మొత్తాన్ని భస్మం చేస్తుంది. అదే విధుశేఖర భారతీ స్వామి వారి ధర్మ విజయ యాత్ర. ఎంతో మంది ఎన్నో కష్టాలనే ఆర్తితోటి ఉంటారు. ఆ ఆర్తిని దూరం చేయాలి. ఎంతో మంది పాప భూయిష్ఠులై జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఆ పాపాన్ని మొత్తాన్ని వారి నుంచి దూరం చేయాలి. ఎంతో మంది ఎటు పోవాలో దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, ఏది సత్యం అని అర్థం కాక. అలాంటి వాళ్ళందరికీ నాయనా ఎండమావుల దగ్గర తిరగకండిరా, అక్కడ నీళ్లు మీకు ఏ విధంగానూ దొరకవు. లేదు మీరు ఎడారుల్లో తుమ్మెదల దగ్గర ఏదో మధువుని తాగుదామనుకుంటున్నారేమో, అది కూడా దొరికే అవకాశం లేదు. నిజమైనటువంటి ఆ అమృత సరస్సు, ఆ అమృతమయమైనటువంటి వనము ఇదిగో ఇక్కడ ఉంది అని వెళ్ళలేనటువంటి జనాల్ని ఉద్ధరించడానికి జగద్గురువులు రావడం. మూలమూర్తిని సుప్రతిష్ఠితం చేస్తారు. ఆ మూలమూర్తి ఇంకా లోపల నుంచి బయటికి ఎక్కువ రాదు. కానీ ఆ మూలమూర్తే ఇంకో రూపాన్ని ధరించి చరమూర్తిగా వచ్చి జనాలందరినీ కూడా ఉద్ధరిస్తూ ఉంటుంది. ఆ చక్కటి ఉత్సవాల్లో వచ్చేటటువంటి మూర్తిగా మూలమూర్తి అయి జగద్గురు స్వరూపమై దక్షిణామూర్తికి మా విధుశేఖర భారతి మహాస్వామి చరణులకి అభేదం. అలాంటి దక్షిణామూర్తి స్వరూపమైన ఆ స్వామి అందరినీ ఉద్ధరించడం నిమిత్తమై ఆనందంగా బయటికి వచ్చేటటువంటి ప్రయాణమే ఈ ధర్మ విజయ యాత్ర.
ఆనాడు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఆయన సత్యము ఏదైతే తెలుసుకున్నారో ఆ సత్యాన్ని విశ్వవ్యాప్తం చేయాలి అని పరమేశ్వరుడిగా కైలాసంలో ఉండకుండా అక్కడి నుంచి భూమి మీదకొచ్చి వ్యుక్తకేశుడై ఆయన గురువు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆశ్రమ స్వీకారం తీసుకొని ఆయన ఏవేవైతే మనకి ప్రస్థానత్రయ భాష్యాలు ఉన్నాయో అనేక స్తోత్రాల్ని అనేక క్షేత్రాల్ని ఉద్ధరిస్తూ తిరిగినటువంటి ఆ యాత్ర ఎలాంటిదో విధుశేఖర భారతి మహాస్వామి చరణుల యొక్క ఈ ధర్మ విజయ యాత్ర కూడా అలాంటిదే. బారులు తీర్తారు. ఆ స్వామి ఎక్కడ కనిపిస్తారు, ఎప్పుడు వస్తారు? ఆయన ఆశ్చర్యం అసలు ఆ విజయయాత్రలో ఆయన ఇచ్చిన సందేశం ఏమిటో తెలుసా అమ్మా? పది గంటలకి బెంగళూరులో ఆయన పీఠం మీద కూర్చున్నారు. ఇరవై పాతిక వేల మంది జనం వచ్చారు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఏం చేస్తారమ్మా? మధ్యలో కొంచెం లఘుశంకనో, కొంచెం భోజనం చేయాలనో, ఇంకో పననో ఇంకో పననో లేచి వెళ్తారు. పదిన్నరకి కూర్చున్నటువంటి జగద్గురువులు సాయంత్రం ఐదు గంటల దాకా ఏకపీఠం మీద ఆసీనమై ఉండి మనకేం సందేశం ఇస్తున్నారు? ఇతరుల పట్ల కరుణ, ఇతరుల పట్ల ప్రేమ, ఇతరుల పట్ల జాలి, ఇతరుల పట్ల దయ, ఇతరుల పట్ల ఆదరణ అనేటటువంటిది ఎలా ఉండాలి నేర్చుకోండి. నేను ఈ ఉపాధితో నాకు కావాల్సిందేం లేదు, ఇంత కష్టపడి మిమ్మల్ని అందరినీ ఎందుకు అనుగ్రహిస్తున్నా, ఈ సందేశం నేర్చుకోండి అని వేలల్లో లక్షల్లో వచ్చేటటువంటి భక్తులని ఆయన వాళ్ళందరూ ఎందుకు ఆర్తిగా మొన్న నాయకంపల్లిలో అద్భుతమైనటువంటి సువర్ణ భారతి గోశాల మేము ఆరంభం చేయటం అయింది. ఈ నాయకంపల్లిలో మేము ఆరంభం చేసిన ప్రవచన మంటపం గోశాలకి చుట్టుపక్కల ఇరవై ఊళ్ళ నుంచి ఎక్కువ ప్రచారం కూడా చేయలేదు, వచ్చి పదివేల మంది పైన అలా నిల్చున్నారు. అక్కడ ఎవరు పిలిచారు వాళ్ళని, ఎవరు వాళ్ళకి సందేశం ఇచ్చారు అంటే, తపస్సు బెల్లము వస్తే ఈగలు ఎలా వస్తాయో తపస్సు ఎప్పుడు ఒక దగ్గరే ఉండకూడదు, అది సంచరిస్తూ ఉండాలి. ఆ సంచరిస్తూ ఉండేటటువంటి తపస్సుకి అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి ఆత్మతృప్తిని పొందుతారు. ఎందుకు అంటే విద్యా వినయ సంపన్నం. మా స్వామివారి దగ్గర, విధుశేఖర భారతి స్వామివారి దగ్గర ఉన్న సంపత్తి ఏమిటి? విద్య. విద్య అంటే మామూలు విద్య, ఆత్మ విద్య ఉంది వారి దగ్గర. ఆ ఆత్మ విద్యతో పాటు వినయము. వినయము అనేది ఎప్పుడు వాడతామమ్మా? ఆచరణకి యోగ్యమైనప్పుడు వినయము అనేటటువంటి శబ్దాన్ని వాడతాం. ఒక్క ఆత్మ విద్య ఉండడమే కాదు, అది ఆచరణలో కూడా ఉన్నటువంటి మహానుభావులు. అంటే ముందర వచ్చినటువంటి మనిషి యందు ద్వేషము గాని ప్రీతి గాని ఇత్యాదులన్నీ తీసి ఒకటే ఒకటైనటువంటి బ్రహ్మవస్తువుగా దర్శించగలిగే ఆచరణ ఉన్నటువంటి సంపత్తి ఉన్నటువంటి మహానుభావులు విద్యా వినయ సంపన్నం.
ఆ కాస్తేనా అంటే ఆయన ముందు అనేకమైనటువంటి పటాటోపాలు, ఆడంబరాలు, పెద్ద పెద్ద వాళ్ళు, రకరకాల వాళ్ళు, అధికారము అన్నీ ఆయన ముందరకు వచ్చి నిల్చుంటాయి.
ఉమ్. ఉమ్.
వీతరాగం, దేన్ని అంటుకోకుండా ఉంటారు. ఇవన్నీ సందేశమే మనకి, ఇవన్నీ ధర్మాలు. ఇన్ని ఉన్నా నువ్వు అంటుకోకుండా ఎలా ఉండాలి అనేది చెప్పడం కోసమే విజయయాత్ర. వీతరాగం, రాగము లేదు ఆయనకి దేని పట్ల, నా వాళ్ళు పరాయి వాళ్ళు అనే రాగము లేదు. వీతరాగం వివేకినం. ఒక్క వీతరాగం ఉంటే సరిపోలేదు, వివేకం ఉండాలి. ఎంత వివేకమయ్యా స్వామివారికి అంటే, ఎప్పుడు ఎలాంటి శాస్త్ర పండితులు వచ్చినా, వేద పండితులు వచ్చినా, సామాన్యులు వచ్చినా ఎవడికి ఏం కావాలి, ఎవడికి ఎంత ఇవ్వాలి, తాను తానయ్యుంటూ ఎదుట వచ్చిన ఆర్తితో ఉన్నవాడికి అందించడం ఏదైతే ఉందో అది విజయయాత్ర లక్ష్యం.
ఉమ్. ఉమ్.
సూర్యనారాయణమూర్తి తాను తానుగానే ఉంటూ తన కిరణాల ద్వారా మనందరినీ బ్రోయడం ఎలాంటిదో, విధుశేఖర భారతీ స్వామివారు విజయయాత్ర కూడా అలాంటిదే. కాబట్టి అలాంటి వీతరాగం వివేకినం ఇంతతోటి సరిపోలేదు. వందే వేదాంత తత్వజ్ఞం. ఆ తత్వం అనేటటువంటిది నేను నువ్వు ఒకటే అనే ఆ భేద స్థితి ఏదైతే ఉందో, ఆ వేదాంత మూలమైనటువంటి అహం బ్రహ్మాస్మి అనేటటువంటి ఆ పదవాక్యానికి పూర్ణమైనటువంటి ఒక రూపము, చిత్రపటం మనం గనక గీసుకుంటే అది విధుశేఖర భారతీ స్వామివారు. దాన్ని మనం అనుభవించడం తప్ప దర్శించలేం. దర్శించాలనే కోరిక ఎవరికైనా ఉంటే వాళ్ళు శృంగేరికి వెళ్ళలేకపోతే ఆ విధుశేఖర భారతీ స్వామి వారి సంచారంలో చూడటమే ఆ అహం బ్రహ్మాస్మి తత్వమసి ఇత్యాది మహావాక్యాల యొక్క సాక్షాత్ రూపము. అది ఎక్కడా చూడలేం.
ఉమ్.
అందుకని ఆ స్వామివారిని దర్శించుకొని ఈ విజయయాత్రలో ప్రధానమైన ధర్మం. ఇక రెండో పెద్ద మాట, ఆయన చెన్నైలో ఒక మూడు వందల మంది వేద పండితులమ్మ, అంతమందిని అనుగ్రహించారు.
ఉమ్. ఉమ్.
తిరుమలలో నూట యాభై మంది, ఓ రెండు వందల మంది చిల్లర, అదే విధ నూట వంద మంది. అదేవిధంగా విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు వచ్చారు, అక్కడ ఒక నూట యాభై మందితో. అదేవిధంగా రాజమండ్రికి వచ్చారు, ఒక రెండు వందల మంది వేద పండితులతో, శాస్త్ర పండితులతో, కవులతో, నిత్యము సాహితీవేత్తలతో. ఈ ధర్మానికి ఏ ఏ వేళ్ళు బలంగా ఉండాలో వారి సంచారం వారొక్కరికే కాదు, ఇంతమంది పండితులందరూ కూడా ఒక్కసారి శ్వాస పీల్చుకొని వాళ్ళు ఆరోగ్యంగా బలంగా ఉండడానికి బలమిచ్చేటటువంటి యాత్ర ఈ విజయ యాత్ర అవుతుంది. అందరూ ఎదురు చూసేటటువంటి యాత్ర. ఆ యాత్ర ఆంధ్రాలో అయింది, తెలంగాణలో ఎప్పుడవుతుందా అని మేమందరం అలా రెండు కళ్ళు పెద్దవి చేసుకొని జగద్గురువుల యొక్క ఆ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాం మనమందరం కూడా. కాబట్టి అది ఆ ధర్మ విజయ యాత్ర యొక్క మాహాత్మ్యము. అందరినీ బ్రోవడం కోసం అపారమైనటువంటి దయతో ఎక్కడో మూలముగా శిలారూపంగా ఉన్న స్వామి ద్రవరూపంగా మారి మనందరి మధ్యలోకి రావడమే విజయయాత్ర.